ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జాతకం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9000556240. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య అయినా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, ఎన్నో రోజుల నుంచి వేధిస్తున్న సమస్యకి ముగింపు అనేది వచ్చేసిందమ్మా. వెంటనే ఆ సూర్య భగవాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబా గారిని స్మరిస్తూ సూర్యదేవుని తాకండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి రామ్మ, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీకున్న సమస్యలు తీరటం లేదు అని కలత చెందవద్దు తల్లి. ఈ విషయాలకి కూడా ఒక ముగింపు ఉంటుంది. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది తల్లి. అది ఎలా తీరుతుందో చెబుతాను, కొద్దిగా గమనంగా విను తల్లి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి సమస్యల్లో ఉన్నావు. ఇది ఎలా తీరుతుంది, ఎవరి వల్ల తీరుతుంది అనే అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు కదా తల్లి. చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఒక తాళం కప్ప తయారు చేసిన వారు తాళం కప్ప మాత్రమే తయారు చేయరు కదమ్మా. తాళం కప్పతో పాటు తాళం చెవి కూడా తయారు చేస్తారు. అలాగే ఇచ్చిన దేవుడు దానికి తగ్గ పరిష్కారం కూడా తప్పకుండా ఇస్తాడు తల్లి. కానీ ఆ పరిష్కారాన్ని కొద్దిగా ఓపికగా ఎతకాలి. నీకైన తాళం చెవిని నువ్వు సరిగ్గా వెతకటం లేదు. అయినా నువ్వు ఎక్కడో పోగొట్టుకోలేదమ్మా. నీ దగ్గరలోనే ఉంది. నీ ఇంట్లోనే, నీకు తెలిసిన ప్రదేశంలోనే పోగొట్టుకున్నావు తల్లి. కొద్దిగా ఓపికగా ఎదిగితే నీ దగ్గరలోనే ఉంటుంది చూడు. కళ్ళతోనే వెతకటం కాదు, కొద్దిగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నీ తాళం చెవిని వెతికి చూడు తల్లి. ఒక విషయం తెలుసుకో తల్లి, నీ సమస్య ఆరంభమైనప్పుడే పరిష్కారం కూడా ఏర్పడింది. ఏ సమస్యకి కూడా తీర్పు అనేది లేకుండా ఉండదమ్మా. కానీ నీ సమస్య పోస్ట్పోన్ అవుతుంది, అంతేకాని తీర్పు రాకుండా ఉండదు కదా తల్లి. ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. దిగులు పడటం, ఆలోచించటం మానేసే తల్లి. వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు సమస్యని ఇస్తే ఆ సమస్యకు తగిన పరిష్కారం కూడా భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. పరిష్కారం కూడా ఆ స్థాయిలోనే ఉంటుందమ్మా. కాబట్టి తప్పకుండా సమస్యని పరిష్కరించుకోవచ్చు. ఈ క్షణం నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, నాకు మాత్రమే ఎందుకు ఇంత కష్టం, నేను మాత్రమే ఎందుకు ఇంత కష్టాన్ని మోస్తున్నాను అని. తల్లి, నీకు మాత్రమే ఇంత కష్టం. ఈ కష్టాన్ని, ఈ సమస్యని ఎదుర్కోగల శక్తి, సామర్థ్యం, సత్తా నీకు మాత్రమే ఉంది తల్లి. తట్టుకోగలరో వారికి మాత్రమే ఇలాంటి సవాల్ నేను కల్పిస్తానమ్మా. ఒక్కసారి నీ సమస్యల్ని ఎదుర్కొంటున్నప్పుడు నువ్వు గొప్పగా అనుకో, ఇంత శక్తి సత్తా ఉంది అని. నీకు ఇంత సామర్థ్యం ఉంది కాబట్టి నేను నిన్ను ఎంచుకున్నాను తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలను పోరాడావు, ఎంతోమంది మనుషులను చూశావు కదా. వాళ్ళు నీకు చూపించిన అవమానాలు, హేళన చేసిన మాటలు, వాటన్నిటినీ వాళ్ళని don't care అని దాటి వచ్చేసావు. చాలా బాధపడేదానివి. కానీ వాటిని తట్టుకోగల సత్తా నీకు ఉంది కాబట్టి పరిష్కరించుకోగలే శక్తిని నీకు ప్రసాదించాను కదమ్మా. అప్పుడే కదా తల్లి నీకు తగ్గ గెలుపు నీకు దక్కుతుంది. కొట్టిన వారిని ఎదుర్కొన్నావు కదా, ఇప్పుడు కూడా నీకున్న సమస్యను నువ్వు ఎదుర్కోవాలి తల్లి. దానికి పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎన్నో ఒడిదుడుకులు దాటి వచ్చిన నువ్వు కూడా దాటగలవు తల్లి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు చెప్పుకో తుంది, ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తాను, దీన్ని నేను దూరం చేసుకుంటాను, బాబా నా తోడుగా ఉన్నారు కదా, నాకు శక్తి సామర్థ్యాలు ఇస్తారు అని అనుకో. అర్థమైంది కదమ్మా? ఈ ప్రాబ్లం అనేది నీ వల్ల మాత్రమే తీరుతుంది, నువ్వు మాత్రమే చేయగలవు. దానిని పరిష్కరించే సత్తా నీకు ఉందమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు. నువ్వు తడబడినా, నువ్వు పడిపోతానికి సిద్ధంగా ఉన్నా పట్టుకోవటానికి నీ బాబా తండ్రి నేను ఉన్నానమ్మా. ఆరుదల చెప్పటానికి నేను ఉన్నాను. ఎవరూ లేరే, నాకు సపోర్ట్ చేయటానికి ఎవరూ లేరే అని నీకు నువ్వు బాధపడవద్దు. నీ తోడుగా నీ బాబా తండ్రి నేను ఉన్నాను కదమ్మా. రాలేదు అని దిగులు పడవద్దు. ఏదైనా సరే నాతో చెప్పుకో తల్లి. చెప్పుకుంటే నీకు బలంగా ఉంటుంది. ఇతరుల దగ్గర నీ ఆరుదల చెప్పుకుంటే నువ్వు వారికి బలహీనత అయిపోతావమ్మా. ఏ తల్లి, ఏదైనా సరే నీ బాబా తండ్రినైనా నాకు చెప్పుకో అమ్మా. భయపడకుండా నీ సమస్యని నువ్వు పరిష్కరించుకో అమ్మా. నీకు నీ సాయి తండ్రి నేను ఉన్నాను కదా తల్లి, భయపడవద్దు. బాబా తండ్రి ఉండగా భయం ఎందుకమ్మా అని అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి.
ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య ఆదివారం కదండి. మీ ఇంటికి ఎటువంటి నరదృష్టి ఉన్నా సరే తొలగిపోవటానికి ఈ ఒక్క చిన్న పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకోవటం వలన మనకి ఇంటికి పట్టిన నరదృష్టి అనేది తొలగిపోతుందండి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటిల్లో అయినా పర్లేదు తీసుకోండి. తర్వాత ఒక కొబ్బరికాయ, తెల్ల ఆవాలు, ఒక జీడి గింజ, ఒక చిన్న మేకు, ఒక గోమతి చక్రం, 2 లక్ష్మీ గవ్వలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కొబ్బరికాయకి ఎర్ర దారంతో 3 సార్లు చుట్టండి. చుట్టిన తర్వాత వీటన్నిటినీ కూడా ఎర్రటి వస్త్రంలో వేయండి ఫ్రెండ్స్. వేసి మీరు ఇల్లు ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, సింహద్వారం, ఆ సింహద్వారానికి వీటన్నిటినీ కలిపి ఆ బ్లౌజ్ పీస్ తోటి మీరు ఒక మూటలా కట్టండి ఫ్రెండ్స్. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇంటికి పట్టిన నరదృష్టి అనేది తొలగిపోతుందండి. వీటిలో మీకు ఏదైనా ఒకటి లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఉన్న వాటితోనే చక్కగా చేసుకోండి. ఎందుకంటే మనం ఇలా పరిహారాలు చేసుకోవటం వలన నరదృష్టి తొలగిపోతుందండి. నరదృష్టి ఉంటే ఫ్రెండ్స్ మనం అనుకున్న పనులు అవ్వండి, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య ఓ చీటికి మాటికి గొడవలు రావటం ఇలా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనశ్శాంతి లేకపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఆదివారం చక్కగా అమావాస్య కలిసి వచ్చిందండి, ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్. నమ్మకంతో చేసుకోండి. అలాగే గుమ్మానికి ఫ్రెండ్స్ ఎర్ర నేలతోటి దృష్టి అనేది తీసేసుకోండి. రేపు సాయంత్రం అండి మీరు ఏం చేస్తారంటే ఒక పళ్ళెంలో కుంకుమ వేసుకోండి. మీ దగ్గర సున్నం ఉంటే కనుక సున్నం పసుపు వేసుకోండి. అవి లేకపోతే కనుక కుంకుమైనా పర్లేదండి. ఒక పళ్ళెంలో నీళ్ళు తీసుకుని కుంకుమ వేసుకుని 2 తమలపాకులు పెట్టుకుని దాని మీద హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వెలిగించి ఇంటికి 3 సార్లు అండి, అటు 3 సార్లు ఇటు 3 సార్లు తీసేసండి. పైనుంచి కిందకి 3 సార్లు అనేసి ఆ నీళ్ళని ఎవరో తొక్కని చోట పోసేయండి. డ్రైనేజీలు అయినా సరే పోసేయండి ఫ్రెండ్స్. ఇలా ఇంటికి దృష్టి తీయటం వలన నరదృష్టి కూడా తొలగిపోతుంది ఫ్రెండ్స్. రేపు అమావాస్య చక్కగా ఈ 2 పరిహారాలు చేసుకోండి. మీకున్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.